ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది, ఓడిపోతున్నామని అర్థమైపోయింది, ఆయన సినిమా అయిపోయిందని అర్థమైపోయింది, ఇంకెవరు భయపడరని కూడా అర్థమైపోయింది, తిరుగుబాటుకు సిద్ధమైపోయారు కూడా అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు ఏమంటున్నా అంటే ఎమ్మెల్యేలు మార్చేస్తారంట. ఏం తమ్ముళ్ళు ఎమ్మెల్యేలు మార్చేస్తే అయిపోతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడే ఒక అతను శాంతిపురంలో చెప్పాడు, ఒక గ్రనైట్, సొంత గ్రనైట్ మెడ మీద కత్తి పెట్టి నిన్ను చంపేస్తాం, ఇది ఇచ్చేయమంటే భయపడి ఇచ్చేశాడు పాపం. రెండు వందల కోట్ల రూపాయలు గ్రనైట్ వ్యాపారం చేసుకున్నారు, చేసుకొని కరెంటు కూడా వాడుకున్నారు. నలభై లక్షలు కరెంటు ఛార్జీలు కట్టకుండా ఆ కరెంటు బిల్లు ఎవరికి వచ్చిందంటే దోచుకున్నోడికి రాలేదు, ఎవరి పేరుతో ఆస్తుందో వాడికి వచ్చి ఆ నలభై లక్షలు ఇది కట్టమంటున్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఉందా? తీవయ్యా నువ్వు. పక్కనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అవినీతి పరుడు, సాక్ష్యాలతో ఇస్తున్నా, నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, మాట్లాడితే కుప్పానికి వస్తాడు, మాట్లాడితే కుప్పం. కుప్పానికి ఎందుకు వస్తున్నాడు తెలుసా మీకు అందరికీ? మన మీద ప్రేమతో కాదు, మన గ్రనైట్ల పైన ప్రేమ అతనికి. కప్పం కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి, దోపిడీ కోసం కుప్పానికి వస్తున్నాడు ఆ పెద్ద మనిషి. నేను అడుగుతున్నా, మీరు మంత్రా దళారిలా అని అడుగుతున్నా. దళారులైతే దళారులు వ్యాపారం చేసుకోండి, మంత్రులైతే సేవా కార్యక్రమాలు చేయండి. ఏదో నా మీద దాడి చేసినంత మాత్రాన భయపడిపోతా అనుకోవద్దండి. అవినీతి పైన నిరంతరం పోరాడుతా, మీరు మెక్కిందంతా కక్కించే వరకు వదిలిపెట్టరని మరొకసారి హెచ్చరిస్తున్నా. మీరు చూస్తే అవసరం లేని కాలువల కోసం ఐదు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అందులో వెయ్యి కోట్ల రూపాయలు అడ్వాన్స్ కూడా తీసేసుకున్నారు. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు, అందరినీ కాలువ తవ్వుతున్నారు. ఎందుకు? మీ మీద ప్రేమ కొద్దా? దేనికి? కాసుల కక్కుర్తితో డబ్బులు కొట్టేయడానికి. చేసేది పది రూపాయల పని, బిల్లు చేసుకునేది వంద రూపాయలు.
ఇది న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరి డబ్బులు ఇది? మీ డబ్బులా? ఎవరి డబ్బులు? ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి? మీ మంత్రిని తీసేస్తావా? తీస్తావా అని అడుగుతున్నా. ఇంకొకరికి ఎంపీ ఇచ్చావు ఆ ఇంట్లోనే, ఇంకొకరికి ఎమ్మెల్యే ఇచ్చావు. అంటే రౌడీజం చేస్తే భయపడిపోయి ఓట్లు వేసే రోజులు అయిపోయినాయి. నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి రౌడీలు నలభై ఐదేళ్లు ఎంతో మంది చూసా. నేను అనుకోనుంటే వీళ్ళు రోడ్లు కూడా వచ్చేవాడు కాదు, రోడ్డు మీద తిరిగేవాళ్ళు కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం. ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది? ఎవరికి పదవులు ఇచ్చావు? రెడ్లందరూ కూడా పై బాగుపడలా. బాగుపడింది నలుగురు రెడ్లే. ఎవరు? పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి. నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా? తమ్ముళ్ళు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా? మహానంద రెడ్డి బాగుపడ్డాడా? ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు అనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా? వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా? ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి సామాజిక న్యాయం? బీరకాయ, నేతి బీరకాయ, నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో ఈయన సామాజిక న్యాయంలో అంతే ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మారాల్సింది ఎమ్మెల్యేలు కాదు, మంత్రులు కాదు. ఎవరు మారాలి? ఎవరు మారాలి? మీ జాతకాలు బాగుపడాలంటే ఎవరు మారాలి? దానికి సిద్ధమా మీరు? సిద్ధమా మీరు?